ఈరోజు జరిగిన అసెంబ్లీలో ఎప్పుడు మనం వినని విధంగా harishrao గారు వెంకటరెడ్డి కోమటిరెడ్డిని ఏ విధంగా అయితే రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెడతారో అదేవిధంగా అసెంబ్లీలోకి వచ్చే ముందు డ్రంకింగ్ టెస్ట్ పెట్టాలని ఆయన చెప్పడం జరిగింది. మరి దాని తగ్గట్టుగానే వెంకటరెడ్డి కోమటిరెడ్డి ఏ విధంగా మాట్లాడారు, దాంతో harishrao గారు ఎటువంటి కౌంటర్ ఇచ్చారు అనే దాని గురించి మనం ఇలా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు వచ్చిన 10 నిమిషాలైనా 25 నిమిషాలైనా మనం రాష్ట్ర అభివృద్ధి కోసం, సొంత నియోజకవర్గ అభివృద్ధి కోసం మాట్లాడుకోవాలి. అంతేగాని వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు మరి తదుపరి ఏం మాట్లాడడం జరిగింది, ఆయనకు తగ్గట్టు harishrao గారు ఏం కౌంటర్ ఇవ్వడం జరిగిన దాని గురించి చూసుకునే ప్రయత్నం చేసుకుందాం. అయితే ఇక్కడ harishrao గారు చెప్పినట్టే ఆయన స్టేట్మెంట్కి తగ్గట్టే వెంకటరెడ్డి కోమటిరెడ్డి నిజంగానే అసెంబ్లీకి తాగి వచ్చాడా, తాగి వస్తేనే అలా మాట్లాడతాడా, లేకుంటే నాలుక సరిగా తిరగకపోవడం అది తాగుడే అనుకోవచ్చా అనేది ఇక్కడ డౌట్ అని చెప్పుకోవాలి. ఇక గదే ముచ్చటిని మనం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే,
గౌరవ అధ్యక్షులు, గౌరవ స్పీకర్ సార్, గౌరవ స్పీకర్ సార్, గౌరవ నేను ప్రతిపక్ష నాయకుడు మాట్లాడేవాడిని.
అగో
ఈ పిల్లలతో ఏం మాట్లాడతాను సార్? ఈ పిల్లలతో మేమేం మాట్లాడతాం సార్?
ఇంకొక చిన్న సబ్మిషన్ సార్, మనం నార్మల్ గా రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేస్తాము. ఇప్పుడు అసెంబ్లీలో కూడా బయట డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయాల్సిన అవసరం కనబడతా ఉంది. కొంతమంది సభ్యులు పొద్దున్నే బాగా డ్రంక్ చేసి సభలోకి రావడం వల్ల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో సోయి లేకుండా మాట్లాడే పరిస్థితి వచ్చింది.
ఇప్పుడు ప్రతిపక్షం వారు ఎవరు కూర్చున్నా సరే అక్కడ harishrao గారు గతంలో ఉన్నప్పుడు మాజీ మంత్రివర్యులుగా పనిచేశారు. చేసినప్పటికీ గతంలో harishrao గారు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. మరి ఈరోజు ఓడిపోయినప్పటికీ మాజీ మంత్రివర్యులు ఎవరైతే ఏంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వైపే చూడాలి, వారికి తగ్గ సమాధానం చెప్పి అసెంబ్లీలో చిచ్చు రాజేసి తమ స్థైర్యం ఏంది, తమ దమ్మేంది అనేది అసెంబ్లీలో చూపెట్టాలి. మరి వెంకటరెడ్డి కోమటిరెడ్డి గారు ఏదో తాగేసి వచ్చిన లెక్క, నాలుక కూడా సరిగా తిరగని ప్లేస్లా, ఏదో కొన్ని కొన్ని సందర్భాలు అంటారు కదా, మనోడు జ్యూస్ లేనిదే అసెంబ్లీకి రాడు, జ్యూస్ కొంచెం వేసుకుందే మాట కూడా బయటికి రాదన్నట్టుగా ఆయన వ్యవహారం ఆ తీరుగా అవుపడతా ఉంది అసెంబ్లీలో. నాకే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర సమాజానికి ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో వెంకటరెడ్డి komatireddy గారి కేటాయించిన సమయంలో ఆయన ఏ విధంగా మాట్లాడారు, ఆయన నాలుక తిరిగిందా తిరగలేదా, మరి ఆయనను మాట్లాడమని స్పీకర్ గారు చెప్పినప్పటికీ మరి ఈరోజు ఆయన మాట్లాడమంటే ఈ బచ్చాగాలతో నాకేం సంబంధం, ప్రతిపక్షంలో ఉన్న ఈ బచ్చాలతో నాకేంది, పిల్లగాలతో నాకేంది అని చెప్పేసరికి harishrao గారు నిజంగానే చెప్పనే చెప్పే, ఉన్న ఇజ్జత్ కాస్త అసెంబ్లీ పాలు కానీ రాష్ట్ర ప్రజల ముందు కానీ పోయినట్టే, తాగేసిపోయినట్టే ఉంది వారము. ఎందుకంటే ఇప్పుడు అదే అసెంబ్లీ సమావేశాల్లో ఏ సమస్య పరంగా చూసుకున్నా, రాష్ట్రంలో రైతు పరంగా చూసుకున్నా, ఆటో డ్రైవర్ల పరంగా చూసుకున్నా, మహిళల పరంగా చూసుకున్నా, ఆశా వర్కర్ల జీతాలు పెంచాలని చూసుకున్నా, ఈ రాష్ట్రంలో ఏ అయితే పలు శాఖలు ఉన్నాయో ఆ శాఖల పరంగా చూసుకున్నా ఈరోజు అందరికి వచ్చి రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి మాటతోటో రేవంత్ రెడ్డి నోటతోటో సమాధానం పోవట్లేదు. లాఠీల దెబ్బలతోటి, పోలీసుల చెప్పులతోటి వారిని మహిళలు కూడా చూడకుండా ఇష్టానుసారంగా ఈరోజు ప్రజాపాలన సాగిపోతా ఉంది. అదే అసెంబ్లీలో గౌరవ ఇందిరమ్మ రాజ్య పాలన అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోటి పరంగా చూసుకుంటే ఇదే రాష్ట్రంలో 361 మంది పిల్లలు ఫుడ్ పాయిజన్ అయ్యి సఫర్ అయితే అందులో కొందరు పిల్లలు చనిపోవడం జరిగింది. దాని గురించి ఈరోజు ఏ ఒక్కరు విద్యాశాఖ మంత్రి అయిన మన రేవంత్ రెడ్డి గారు అయితే జాడా ఉపడలే. అసలు యాడున్నాడో ఏందో మనకు అర్థం కాలే. అదొకటి అనుకుందాం. ఆయన అసలు దాని గురించి పట్టించుకునే నాదుడే లేడు. ఆ అసెంబ్లీలో ఎవరైతే కాంగ్రెస్ నాయకులు ఎవరైతే గెలిచి ఉన్నారో, మంత్రి శాఖ వారు కావచ్చు, లేకుంటే మన ఎమ్మెల్యే శాఖ వారు కావచ్చు, ఈ ఏ ఏ రాజకీయ నాయకులు కానీ మీరు చూడండి, ఇప్పుడు దగ్గర దగ్గర 4 రోజులు అసెంబ్లీ సమావేశాలు జరిగాయి. పిల్లల గురించి ఎక్కడ కూడా ప్రస్తావించే పరిస్థితి, వారి తిండి పైన కానీ ఫుడ్ పాయిజన్ మీద కానీ ఏం దాని గురించి మాట్లాడతలేరు. నేను ఎందుకు ఈ వెంకటరెడ్డి komatireddy తాగుడే ఇంపార్టెంట్ అని తీసుకొచ్చింది, ఎందుకంటే రాష్ట్రంలో ఇన్ని సమస్యలు ఉండగా దానిపైన బీఆర్ఎస్ పార్టీ తటస్థంగా నిలబడి ఒక స్టాండింగ్ తీసుకొని ప్రాణం పోయినా పర్లేదు తెలంగాణ పక్షం మీద మేము కొట్లాడతాం, తెలంగాణ ప్రజల పక్షాన కొట్లాడతాం, తెలంగాణ కోసం నిలబడతాం, తెలంగాణ వాదాన్ని కాపాడుకుంటాం. ఏ విధంగా అయితే కొట్లాడి రాష్ట్రాన్ని తీసుకొచ్చామో అదే విధంగా ఈరోజు దొంగల చేతులు పోయినా కూడా తాళాలు ఇప్పే పరిస్థితే లేదన్నట్టుగా వాళ్ళు నిలబడ్డరు. రాష్ట్ర పరువు బజార్లో ఈడవకుండా, రాష్ట్ర ప్రజల్ని ఆగం చేయకుండా ఎక్కడ పడితే అక్కడ దౌర్జన్యాలు చేస్తూ ఉంటే హరిశ్చంద్రుని లెక్క అక్కడ నిలబడ్డరు. మీరు దాన్ని సగర్వంగా ఆహ్వానించి వారికి మర్యాదపూర్వకంగా అసెంబ్లీలో పూలదండలు వేయాల్సింది పోయి ప్రతిపక్షం వారు ఇలా ఉన్నారు అలా ఉన్నారు. నేను నిజంగా చెప్తా ఉన్నా, వెంకటరెడ్డి komatireddy లీటర్ జ్యూసో కోటర్ జ్యూసో వేయంది అసెంబ్లీకి రాడు. ఎందుకంటే ఆయన వ్యవహారం చూడండి, మీరు ఆయన మాట్లాడే మాటలు చూడండి, ఆయన దేని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి పక్కన కూర్చున్నా కూడా ఏం అడుగుతున్నాడు, తన నియోజకవర్గానికి ఏ అభివృద్ధి కోసం ఏం అడుగుతా ఉన్నాడు. ఖమ్మంలో వరద ప్రాంతాల్లో ప్రజలు నీటి ప్రవాహంలో కొట్టుకుపోతా ఉంటే ఈ ప్రభుత్వానికి సహకరించడానికి ఒక హెలికాప్టర్ లేదా అని ఆ ఖమ్మం ప్రజలు ప్రశ్నిస్తూ ఉంటే ఆ సమయంలో మా దగ్గర హెలికాప్టర్లు లేవు, ఎవరిని అడిగినా ఇస్తలేరు, కాళ్ళు పట్టుకున్నా ఇస్తలేరు అనుకుని చెప్పిన మన చెప్పి వీళ్ళు. ఆ రోజు మిత్రుడి బర్త్డే ఉంటే ఆ బర్త్డే రోజున ఒక కత్తి పట్టుకొని హెలికాప్టర్ మీద పోయి కేక్ కట్ చేసిన మొగోడు ఎవడన్నాడా ఈ రాష్ట్రంలో? ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ ప్రపంచంలో ఎవడన్నాడా? రాష్ట్ర ప్రజలు ఆగమైతా ఉంటే మంత్రి హోదాలో ఉండి ఆ ప్రజల్ని ఆదుకోవాల్సింది పోయి కేకుల కట్టింకి హెలికాప్టర్ వేసుకొని పోయిండు. అప్పుడు అర్థం చేసుకోవాలి మన జ్యూసుల మంత్రి గారు. ఏం మాట్లాడతారో అర్థం కాదు, ఏం చేస్తారో అర్థం కాదు. ఇట్లాంటి వాళ్ళు సన్నాసులు మనకు మంత్రులు అయినందుకు, ముఖ్యమంత్రులు అయినందుకు సిగ్గుపడాలని నేను చెప్తా ఉన్నా. ఇదేంది, ఇంకా రాబోయే రోజుల్లో అసలు కథ మొదలవుతుంది. ఇదే అసెంబ్లీ కాదు, బడ్జెట్ సమావేశాల మీద మైకు కట్ చేయకుండా మాట్లాడమను. ఇదే కాంగ్రెస్ వాడు మైకు కట్ చేయకుండా నిన్న బట్టి వణుకుతా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజు వాళ్ళతో హరీష్ రావుతో మాట్లాడడానికి ఇది పడతా అంటే వెంకటరెడ్డి komatireddy ఈ పిల్లగాలతో ఏం మాట్లాడేసరికి రాడు గట్టిగా రాడు ఒక దింపిండు. ఏ రాడు దింపిండు? డ్రంక్ అండ్ డ్రైవింగ్ టెస్ట్ పెట్టినట్టు డ్రంకింగ్ టెస్ట్ పెట్టాలి మన అసెంబ్లీ లోపలికి వచ్చే ముందు, కొందరు మంత్రులు తాగేసి వస్తున్నారని ముఖం మీద కొట్టినట్టు బరాబర్ చెప్పేసిండు. అప్పటికైనా మనకు సిగ్గు రాదా? మళ్ళీ నెక్స్ట్ అసెంబ్లీకి ఇంకో లీడర్ చూసేసుకుని వస్తాం మళ్ళీ చల్లగా.